ప్రతి మనిషికి సృష్టి రచన అనేది రెండు స్థాయిలలో జరుగుతుంది. ఒకటి వ్యక్తిగత స్థాయి, రెండవది సమిష్టి స్థాయి. సమిష్టి స్థాయిలో జరిగే సృష్టిని మనం బ్రహ్మాండం అంటాం. వ్యక్తిగత స్థాయిలో జరిగిన సృష్టిని పిండాండం అంటాం. ఇప్పుడు పిండాండం యొక్క సృష్టి రచన అనేది ఒక మనిషికి ఎలా జరుగుతుంది అనేది గురించి వివరిస్తాను. ప్రతి ఆత్మ చుట్టూ సృష్టి రచన అనేది 5 పొరలుగా నిర్మించబడుతుంది. ఇవి ఎలా ఉంటాయంటే ఉల్లిపాయ పొరల మాదిరి ఉంటాయి అన్నమాట. వీటిని మనం కోశాలని అంటారు. ఈ 5 రకాల కోశాలు ఆత్మని ఆవరించుకొని ఉంటాయి అన్ని వైపుల నుంచి. అప్పుడు మనం ఆ ఆత్మని జీవాత్మ అంటాం. ఇప్పుడు ఈ జీవాత్మ యొక్క సృష్టి రచన ఎలా జరుగుతుంది అనేది ఒక్కొక్కటి తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు అల్లుకునే పొరని ఆనందమయ కోశం అంటాం. అంటే ఆనందమయ కోశం ఒక పలచని పొర ఆత్మని మొట్టమొదటిసారిగా కప్పేస్తుంది. దాని మీద ఉన్నది రెండవ పొరని విజ్ఞానమయ కోశం అంటాం. ఇక్కడ విజ్ఞానమయ కోశంలో ఉన్నటువంటి ఈ పొర యోగాభ్యాసకులకి చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఈ విజ్ఞానమయ కోశంలో బుద్ధి, అహంకారం అనేవి నిర్మితమై ఉంటాయి. ఇవి రెండు కాకుండా మానవుని యొక్క కర్మలు, సంచిత కర్మలన్నీ ఇక్కడే నిల్వ చేసి ఉంటాయి అన్నమాట. అందువల్ల ఈ విజ్ఞానమయ కోశం అనేది యోగులకి చాలా ముఖ్యమైనది. ఆ తర్వాత మూడవ పొర మనోమయ కోశం. మనోమయ కోశంలో అన్ని రకాల భావోద్వేగాలకి ఇది కేంద్రం. మనం చెప్తూ వినే ఉంటారు మీరు, నవరసాలకు చెందినటువంటి అన్ని భావోద్వేగాలు ఈ మనోమయ కోశంలోకి వస్తాయన్నమాట. అంతేకాకుండా ఈ మనోమయ కోశంలో మనం సంకల్పం, వికల్పం కూడా చేస్తుంటాం. ఇవి కాక పంచేంద్రియాలకి కేంద్రాలు ఈ మనోమయ కోశంలోనే ఉంటాయన్నమాట. ఈ మనోమయ కోశం తర్వాత పైన ప్రాణమయ కోశం అని ఆవరించుకుని ఉంటుంది.
ప్రాణమయ కోశం పైన ఆఖరిగా అన్నమయ కోశం, మనం రక్తమాంసాలతో ఉన్న శరీరం అన్నమాట. ఇప్పుడు రక్తమాంసాలతో ఉన్న శరీరాన్ని తొలగిస్తే, అంటే మనిషి చనిపోయినప్పుడు రక్తమాంసాలతో ఉన్న శరీరాన్ని వదిలేస్తే మిగిలిన 4 కోశాలతో ఉన్నటువంటి ఆత్మని మనం సూక్ష్మ శరీరం అంటాం. ఈ సూక్ష్మ శరీరం అన్నమాట మనిషి చనిపోయినప్పుడు వెళ్ళిపోయేది. కేవలం రక్తమాంసాలతో ఉన్నటువంటి భౌతిక శరీరాన్ని మాత్రమే వదిలివేయటం జరుగుతుంది ఇక్కడ. ఇప్పుడు సూక్ష్మ శరీరాన్ని తీసుకోండి. సూక్ష్మ శరీరంలో ఉన్న 3 పొరలను తొలగిస్తే, పైన ఉన్న 3 పొరలని ప్రాణమయ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం, మిగిలింది ఆనందమయ కోశం ఒక్కటే ఉంటుంది. దాన్ని మనం కారణ శరీరం అంటాం. కారణ శరీరం అంటే విత్తనం లాంటిది అనమాట. ఇప్పుడు సృష్టి రచన జరుగుతున్నప్పుడు శక్తి యొక్క క్రమాన్ని వివరిస్తాను. ఆత్మలో నుంచే వస్తుంది శక్తి. తన ఆత్మని తనే చుట్టుతుందన్నమాట. ఆత్మలో నుంచి వచ్చిన శక్తి ఆత్మ యొక్క శక్తే ఆత్మని బంధిస్తుందన్నమాట సృష్టి రచన జరుగుతున్నప్పుడు. అది మీరు అర్థం చేసుకోవాల్సింది. బయట నుంచి రావటం లేదు శక్తి, మళ్ళీ ఆత్మలో నుంచే వస్తుంది ఆ శక్తి. మొదటి పొర ఆనందమయ కోశం అని చెప్పుకున్నాం. ఇక అక్కడి నుంచి శక్తి క్రియాత్మక దిశలోకి వస్తూ ఉంటుంది. క్రియాత్మక దిశలో శక్తి ప్రయాణిస్తున్నప్పుడు రెండో కోశాన్ని మనం విజ్ఞానమయ కోశం అని చెప్పుకున్నాం ఇందాక. ఇక్కడ ఈ శక్తిని మనం సరస్వతీదేవిగా పూజిస్తుంటాం. శక్తి క్రియాత్మక దిశలో వెళ్తున్నప్పుడు ముందు ఆ శక్తిని సరస్వతీదేవిగా మనం పూజిస్తుంటాం. బుద్ధికి కూడా ఆవిడే అధినేత్రి అన్నమాట. మనిషి యొక్క బుద్ధికి వాగ్దేవి అని కూడా పిలుస్తుంటాం మనం. రెండవ పొర తర్వాత ఉన్నది మూడవ పొర మనోమయ కోశం. అప్పటికి శక్తి మారిపోతుంది, తన రూపాంతరం చెందుతుంది. ఈ శక్తిని మనం లక్ష్మీదేవిగా పూజిస్తుంటాం. అయితే ఈ శక్తి 8 రూపాలలో ఉంటుంది. అందువల్ల మనం లక్ష్మీదేవిని అష్టలక్ష్మిగా కూడా పూజిస్తూ ఉంటాం. ఇవి ఒక రకమైన మానసిక శక్తులు, ఆంగ్ల భాషలో సైకిక్ పవర్స్ అంటాం.
ఒకవేళ ఉదాహరణకు మీకు ఒకటి రెండు వివరిస్తాను. నేను లోతుగా విశ్లేషణ చేయదలుచుకోవటం లేదు ఇందులో, కేవలం మీకు ఓవరాల్ అంటే సారాంశం అర్థం అవటానికి చెప్తున్నాను. ఇప్పుడు గజలక్ష్మి కృప కలిగిందనుకోండి ఎవరికైనా, బాగా బలమైన శరీరంతో ఉంటాడు మనిషి. కానీ ధైర్యలక్ష్మి కృప లేదనుకోండి, ఎలుక పిల్లిని చూసినా భయపడిపోతాడు. అదేవిధంగా ధనలక్ష్మి కృప ఉందనుకోండి, ధనం బాగా ఉంటుంది. కానీ ధాన్యలక్ష్మి కృప లేదనుకోండి, ఆ భోజనం డబ్బున్నా కూడా భోజనం చేసే అదృష్టం ఉండదు, ఏదో జబ్బులతో ఏదో బాధపడుతుంది. అలాగే సంతాన లక్ష్మి, ఆవిడ కృప లేదనుకోండి పిల్లలు పుట్టరు. డాక్టర్లకు కూడా అంతు చిక్కదు, ఎందుకు పుట్టడం లేదా పిల్లలని. కానీ ఆ సంతాన లక్ష్మి కృప లేనందువల్ల పుట్టరు అనమాట. లేదా ఆవిడ కృప ఏదో కొద్దిగా ఉంది, పిల్లలు పుడితే పుట్టొచ్చు, కానీ మంచి తెలివైన వాళ్ళు పుట్టకపోవచ్చు. ఆ విధంగా ఈ అష్టలక్ష్ములు తమ కృపను చూపిస్తూ ఉంటాయన్నమాట ప్రతి మనిషి మీద. సో ఈ లక్ష్మీదేవి యొక్క పని ఏమిటి? సృష్టిని నిరంతరం ధారణ చేయటం. సరస్వతీదేవి ఇందాక సృష్టించిందని చెప్పుకున్నాగా, ఇప్పుడు లక్ష్మీదేవి పని ఏమిటంటే నిరంతరం ధారణ చేయటం. మనిషికి అనుభూతి చెందిస్తుంది బాహ్య జగత్తుని. అయితే ఈ బాహ్య జగత్తుని అనుభూతి చెందించడానికి ఇందాక మనం చెప్పుకున్నామే ఇంద్రియాలని, 5 ఇంద్రియాలు, వాటికి కేంద్ర స్థానాలు కూడా మనోమయ కోశంలో ఉంటాయి. అంతేకాకుండా బాహ్య జగత్తులో ఉన్నటువంటి పంచభూతాల్ని అనుభూతి చెందటానికి భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం, దీంతోనే కూడా బాహ్య ప్రపంచం అంతా నిర్మాణం చెందింది, బ్రహ్మాండం అంతా వీటితోనే కూడా నిండి ఉంది. ఈ వీటిని అనుభవింపజేయించడానికి కూడా వీటి యొక్క కేంద్ర స్థానాలు మనోమయ కోశంలోనే ఉంటాయి. కనుక ఇదంతా విష్ణువు యొక్క శక్తి అన్నమాట, మనోమయ కోశం అనేది. ఆ తర్వాత ప్రాణమయ కోశం. ప్రాణమయ కోశంలో ప్రాణశక్తి ఉంటుంది. అయితే ప్రాణశక్తి రకరకాలుగా విభజన చెంది ఉంటుంది. 5 పెద్ద పెద్ద శక్తులు, ఒక 5 చిన్న శక్తులు ఉంటాయన్నమాట. నేను కూడా వీటిల్లో లోతుగా నేను మీకు విశ్లేషించి చెప్పడం లేదు, ఎందుకంటే ఈ వీడియో చేయడానికి ఉద్దేశం మరొకటి.
ఈ ప్రాణశక్తి ఏదైతే ఉందో అది పై భాగంలో, శరీరంలో పై భాగంలో పనిచేస్తుంటుంది. అదే ప్రాణశక్తి ఇంకొక రూపాంతరం చెంది అపాన శక్తిగా కూడా కింద భాగంలో పనిచేస్తుంటుంది. అయితే ఈ రెండు శక్తులు, ప్రాణశక్తి అపాన శక్తి, ఒకదాన్ని ఒకటి లాగుతూ ఉంటాయన్నమాట. ప్రాణశక్తి పైకి పోవాలని ప్రయత్నం చేస్తుంటే అపాన శక్తి కిందకి లాగాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అలాగే అపాన శక్తి కిందకి పోవాలి అని ప్రయత్నం చేస్తే ప్రాణశక్తి అని పోనీదు, బట్ పైకి లాగుతుంది. ఎలా అంటే ఇప్పుడు మనం పిల్లలు గాలిపటం ఎగరేస్తుంటారు, మీరు చూసే ఉంటారు. మనం దారాన్ని పట్టుకొని ఉంటాం, గాలిపటం ఎగురుతూ ఉంటుంది ఆకాశంలో. మనం ఆ దారాన్ని మనం లాగి పట్టుకొని ఉండలేదనుకోండి, గాలిపటం ఎగిరిపోతుంది. అది ఎగిరిపోవాలని ప్రయత్నం చేస్తుంటే మీరు పోనివ్వరు అనమాట, దాని కింద వెనక్కి పెట్టి లాగుతూ ఉంటారు. సో ఇదే విధంగా ఈ ప్రాణశక్తి అపానశక్తి ఒకదాన్ని ఒకటి లాగటానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంటాయి. ఈ రెండు ఈ విధంగా సమతుల్యతా స్థితిలో ఉన్నంత వరకే మనిషి బ్రతికి ఉంటాడు. ఒకవేళ ఈ రెండు శక్తులు ఒకే దిశలో, వ్యతిరేక దిశలో కాకుండా రెండు ఒకే దిశలో రెండు కలిసి ప్రయాణం చేయాలనుకుంటాయి అనుకోండి, అప్పుడు మరణం అన్నా సంభవిస్తుంది లేదా మోక్షం అన్నా సంభవిస్తుంది. ఇది ఇందులో ఉన్నటువంటి ప్రాముఖ్యత. ఈ ప్రాణమయ కోశం తర్వాత మీ అందరికీ తెలిసింది, రక్తమాంసాలతో ఉన్నటువంటి మన భౌతిక స్థూల శరీరం ఉంటుంది, అన్నమయ కోశం అంటాం దీన్ని. దీంతో మనిషికి వ్యక్తిగత స్థాయిలో సృష్టి రచన అనేది పూర్తయింది. అయితే బయట ఏదైతే అనుభవం చెందుతున్నాడో బాహ్య జగత్తుని, పంచభూతాలతో ఉన్నటువంటి బాహ్య జగత్తుని, దాన్ని మనం ప్రకృతి అంటాం. అంటే పార్వతీదేవిగా పూజిస్తుంటాం మనం. కాబట్టి ఇక్కడ మూడు శక్తులు ఉన్నాయి, సరస్వతీదేవి, లక్ష్మీదేవి, పార్వతీదేవి. కానీ ఈ మూడు శక్తులు వేరు కాదు, ఒకటే శక్తి, ఒకటే. మూడు విధాలుగా రూపాంతరం చెందుతుంది ఇక్కడ శక్తి. అది మీరు ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సింది. ఆ ఒక శక్తి కూడా ఎక్కడి నుంచి వచ్చింది? జీవుని యొక్క ఆత్మ నుంచే ఉద్భవించింది. జీవుని యొక్క ఆత్మ నుంచి ఉద్భవించి పొరల పొరలుగా సృష్టి రచన చేస్తుంది, అన్ని వైపుల నుంచి ఆవరిస్తుంది. ఆవరించేసి మాయలో పడేసేస్తుంది. దాంతో మాయలో ఇరుక్కుపోతుంది ఆత్మ. అందుకే మనం దాన్ని ఇప్పుడు జీవాత్మ అంటున్నాం. ఈ మాయలో పడినటువంటి ఈ ఆత్మ అంటే శక్తే కదా, బాహ్యంగా ప్రవహిస్తుంది.
విజ్ఞానమయ కోశం నుంచి మొదలై నిరంతరం మనోమయ కోశంలో ధారణ చేస్తూ బాహ్యంగా వెళ్ళి ప్రకృతిని మనకి అనుభూతి చెందిస్తుంది. ఈ శక్తి తనకై తనే వెనక్కి వెళ్ళటం అనేది జరగాలి. అది జరగనంత వరకు ఏమీ జరగదు అసలు. అయితే ఏదో ఒక గురువు యొక్క కృప వల్ల ఆ బాహ్యంగా ప్రవహిస్తున్న శక్తి వెనక్కి వెళ్ళేటట్టు ప్రేరేపితం చేయడం జరుగుతుంది. దాన్నే మనం శక్తి జాగరణ అంటాం. రకరకాల యోగ మార్గాల్లో, రకరకాల తంత్ర మార్గాల్లో రకరకాల పేర్లతో పిలవటం జరుగుతుంది. సాధారణంగా మనం కుండలిని శక్తి అనే పేరుతో పిలుస్తుంటాం. ఈ శక్తి ఎప్పుడైతే వెనక్కి తగ్గటం మొదలవుతుందో తనే నిర్మించినటువంటి జగత్తుని, వ్యక్తిగత స్థాయిలో నిర్మించిన జగత్తుని విలీనం చేసుకుంటూ పోతుంది. అదే సమిష్టి స్థాయిలో విలీనం జరిగినప్పుడు ఆవిడ్ని కాళికాదేవి అని పిలుస్తుంటాం. బ్రహ్మాండం లెవెల్, బ్రహ్మాండం స్థాయిలో శక్తి విలీనం చేస్తున్నప్పుడు బ్రహ్మాండాన్ని మనం కాళికాదేవి అంటాం. వ్యక్తిగత స్థాయిలో వ్యక్తికి సృష్టిని విలీనం చేస్తూ పోతున్నప్పుడు కుండలిని శక్తి అంటాం. శక్తి ఎప్పుడైతే వెనక్కి వెళుతూ మొదలవుతుందో అప్పుడు వ్యక్తికి బాహ్య ప్రపంచం మీద ఉన్న ఆసక్తి కూడా తగ్గిపోవటం మొదలవుతుంది. దాన్ని మనం వైరాగ్యం అంటుంటాం. ఈరోజు నేను చెప్పదలుచుకుంది ఇదే. ఈసారి వచ్చే వీడియోలో మిగతా విషయాల గురించి మనం తెలుసుకుందాం. God bless you all.